నవ్వుతారు మము చూసి ఈ నగర పోళ్ళు, వదులుతారు ఆరోగ్యమంతా ఈ వ్యామోహ పోళ్ళు. ఆ చేసేది పట్టణవాసం, Mesedi pallela grasam, నచ్చేది భ్రమల వాసం, చేసేది పెద్దల ద్రోహం. పట్టపగలు దీపాలాయి Patnavasam, చీకట్లో చిందులాయి Patnavasam, మోసాల కపటాలాయి Patnavasam, తల్లిదండ్రిని వదిలే Patnavasam. కామమ్మో క్రోధమ్మో మోహమ్మో మదమ్మో, కామమ్మో క్రోధమ్మో మోహమ్మో మదమ్మో, చేసేది పట్టణవాసం, Mesedi pallela grasam, నచ్చేది భ్రమల వాసం, చేసేది పెద్దల ద్రోహం. పరపతి కోసం వెలిశాడా ఆ దేవుడు తిరుపతిలో, మోసం కోసం చేశాడా ఈ మనిషిని పట్టణవాసంలో. పరపతి కోసం వెలిశాడా ఆ దేవుడు తిరుపతిలో, మోసం కోసం చేశాడా ఈ మనిషిని పట్టణవాసంలో. ఏడు కొండల వాడైనా, ఏడు కొండల వాడైన ఆ దేవుడు పదుగురి కోసం, ఏడంతస్తుల వాడైన ఈ మనిషే నలుగురి కోసం. కామయ్యో క్రోధయ్యో మోహమ్మో మదమ్మో, కామమ్మో క్రోధమ్మో మోహమ్మో మదమ్మో, చేసేది పట్టణవాసం, Mesedi pallela grasam, నచ్చేది భ్రమల వాసం, చేసేది పెద్దల ద్రోహం. రబ్బరు బొమ్మగ ఎగిరే జీవా ఒళ్ళ గుపిస్తేనే సోక, జడ పొడుగుంటే తప్పొచ్చింద దిబ్బల క్రాఫే గొప్ప.
రబ్బరు బొమ్మగ ఎగిరే జీవ ఒళ్ళగుపిస్తేనే సోక, జడపొడుగుంటే తప్పొచ్చింద దిబ్బల క్రాఫే గొప్ప. రంభకాడ చెలి కత్తెవా మేనకమ్మ మేనత్తవా, కుసంస్కార పెంపకమా మానసిక బలహీనమా. ఆ పయ్యోళ్ళొద్దని పారేస్తే సిగ్గక్కడ వదిలొచ్చారా. కామమ్మో క్రోధమ్మో మోహమ్మో మదమ్మో, కావయ్యో క్రోధయ్యో మోహమ్మో మదమ్మో. చేసేది పట్టణవాసం, Mesedi pallela grasam, నచ్చేది భ్రమల వాసం, చేసేది పెద్దల ద్రోహం. పట్టపగలు దీపాలాయి Patnavasam, చీకట్లో చిందులాయి Patnavasam, మౌసాల కపటాలాయి Patnavasam, తల్లిదండ్రినే వదిలే Patnavasam. కామమ్మో క్రోధమ్మో మోహమ్మో మదమ్మో, కామమ్మో క్రోధమ్మో మోహమ్మో మదమ్మో.